హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే వరి నూక ఉప్మా చేస్తున్నానండి. దానికి కావాల్సినవి ఇదిగోండి, ఐశ్వర్య వరి నూక రవ్వ అని ఉంది. ఇది తీసుకున్నాను అన్నమాట అండి. క్వాలిటీ తయారు, దంపుడు బియ్యం క్వాలిటీతో తయారు చేయబడిందటండి. ఈ నూక తీసుకున్నాం మేము <clears throat> victory బజార్లో. దానికి కావాల్సినవి ఇదిగోండి, పోపు, పల్లీలు, శనగపప్పు, పెసరపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇప్పుడు మనం ఉప్మా చేసుకోవడం చూపిస్తానండి. ఇప్పుడు మనం ఫస్ట్ పల్లీలు వేసుకుందామండి. పల్లీలు వేగిన తర్వాత ఇప్పుడు నేను ఒక గ్లాస్ తీసుకుంటానండి. ఒకటికి రెండు నీళ్ళు వేసుకోవాలి. ఇంకా ఈ గ్లాస్ తోటి తీసుకుంటానండి ఒక. ఇదిగోండి, ఒక గ్లాసున్నర అయింది, తీసుకున్నాను. ఇప్పుడు శనగపప్పు కూడా వేసేసుకుందాం. శనగపప్పు కూడా వేసేసుకుందాం అండి. పల్లీలు వేగిపోతున్నాయి కదా, ఇవన్నీ వేసేసుకుందాం మనం ఇప్పుడు. ఇవన్నీ బాగా వేపుకుని, నూకైతే గ్లాసున్నర ఉంది, గ్లాసున్నర చేసేస్తానండి. ఇదే ఉల్లిపాయ వేగుతుంది, కొంచెం సాల్ట్ వేసుకుందాం, త్వరగా వేగుతుంది. ఒకసారి కలుపుకొని ఎండుమిరపకాయలు వేసాను కదండి, ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేస్తాను. వరి నూక ఉప్మాలోకి బాగుంటుంది. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత మనం నీళ్ళు వేసుకుందాం. వేగనిద్దాం. ఇదిగోండి వేగిపోయింది కదా, మనం నీళ్ళు వేసేసుకుందాం అండి. ఒకటిగా రెండు కదండి. ఇదిగోండి ఇప్పుడు ఇంకొక సగం నూక వేసాను కదండి, దానికి కూడా వాటర్ వేసుకుందాం. ఇదిగోండి మొత్తం వేసాను. బాగా కలుపుకొని ఉప్పు చూస్తాను. కొంచెం సాల్ట్ వేస్తాను, సరిపోద్ది. మరిగిన తర్వాత మనం నూక వేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు మనం నూక వేసేసుకుందాం. నూక వేసేసుకున్నాం. బియ్యం నూక కదండి, వేసేసుకున్నాం. గ్లాస్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మనం దీన్ని సిమ్లో పెట్టుకుని బాగా ఉడకనిద్దాం. మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఇదిగోండి ఒకసారి మనం కలుపుకుని ఇదిగోండి బాగా కలిపేసి ఇంకా బాగా సిమ్లో పెట్టుకుందాం. మళ్ళీ చూపిస్తాను, ఒకసారి కలుపుతానండి. సిమ్లోనే పెట్టుకోవాలి, వరినొక్క కదా.
అదిగోండి, అంతే. అడుగు పడితే బాగుంటుంది ఉప్మా మనం తినడానికి. ఎత్తుకోండి, ఇంకొక నిమిషం ఉంచుతాను. ఇదిగోండి, ఉప్మా అయిపోయింది. చూసారా, ఉప్మా అయిపోయింది. ఉప్పుది చూసాను, చాలా బాగుంది. మళ్ళీ చూపిస్తానండి. ఇదిగోండి, హాట్ బాక్స్లో పెట్టేసాను. ఈ ఊరిని ఒక వేడివేడిగానే తినాలా. నేనైతే ఇంకో పెట్టుకున్నానండి. చట్నీ ఉంది ఇంట్లో, పల్లీ చట్నీ, కొంచెం పల్లీ చట్నీ వేసుకుంటున్నాను. నాకు షుగర్ వేసుకుని తినడం ఇష్టం అండి. చాలా బాగుంది, చాలా బాగుందండి. ఈరోజైతే మా టిఫిన్ వరి ఉప్మా అన్నమాట. వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు వస్తాను.